భక్తులందరికీ నమస్కారం అండి. DeviAnugraham ఛానల్కి స్వాగతం.
శ్రీ మహాలక్ష్మి దేవి యొక్క ఆవిర్భావం ఈ పరమ పవిత్రకుందాం.
ఈరోజు మాఘమాసపు శుక్రవారం ఎలా జరిగింది అనేది పవిత్రమైనటువంటి రోజున భూలోక వైకుంఠమైన తిరుమల క్షేత్రంలో వెలిసిన శ్రీనివాసుని హృదయంలో నివసిస్తూ ఆ స్వామికి అత్యంత ప్రియురాలై అలరారుతూ పద్మాసనంలో వేంచేసి సుకుమారమైన చేతులతో పద్మాలను అలంకరిస్తూ ధరిస్తూ భక్తులందరినీ అనుగ్రహిస్తున్న శ్రీ మహాలక్ష్మికి మా నమస్కారాలు.
భూలోక
సంపూర్ణ విశ్వంలో సకల శుభాలను అనుగ్రహించేది, సర్వ ఐశ్వర్యాలను ప్రసాదించేసేది, సర్వభక్తుల కోర్కెలను తీర్చే అమృతమూర్తి శ్రీమన్నారాయణుల వారి ప్రియసఖి అయి శ్రీ మహాలక్ష్మి. ఆ తల్లి ఉన్న చోట సర్వ సౌభాగ్యాలు నిలయమై ఉంటాయి. దేనికి కూడా కొరతనేదే ఉండదు. ఆ జగన్మాతను ఆరాధించే వారికి ఆ తల్లి సర్వ సౌభాగ్యాలను, సర్వ ఐశ్వర్యాలను, అద్భుతమైన తేజస్సును ప్రసాదిస్తుంది. ఆ తల్లిని త్రికరణ శుద్ధిగా కొలిచేవారికి జీవితమంతా కూడా ఏ లోటు లేకుండా శుభప్రదంగా జరుగుతుంది. బ్రహ్మదేవుడి మానసపుత్రులలో భృగు మహర్షి మొదటివాడు. ఆయన భార్య పేరు ఖ్యాతి. సకల విద్యా పారంగతుడైన భృగు మహర్షి ఒకసారి అది పరాశక్తి అనుగ్రహానికై తపస్సు చేశాడు. ఎంతో కఠోరంగా తపస్సు చేస్తున్న భృగు మహర్షి దృఢ సంకల్పాన్ని మెచ్చి ఆ తల్లి ప్రత్యక్షమైంది. అప్పుడు ఆ మహర్షి ఆదిశక్తి అయి ఆ తల్లిని అనేక విధాలా స్తుతించాడు. అందుకు జగన్మాత ఎంతో సంతోషించి ఏదైనా వరం కోరుకోమని ఆ మహర్షిని అనుగ్రహించింది. మహర్షి ఎంతో ఆనందపడి ఆ తల్లితో ఇలా అన్నాడు. తల్లి జగన్మాత, నీవు ముల్లోకాలను ఏలే శక్తి స్వరూపినివి. నీ అనుగ్రహం వల్లనే సమస్త జీవకోటి సుఖంగా జీవించగలుగుతున్నారు. మహాశక్తి స్వరూపిణవై నీ అంశలతోనే పార్వతి, సరస్వతి, గాయత్రి అవతరించారు. నీలోని శక్తి స్వరూపమే పార్వతిగా, మహాశివునిగా, అర్ధాంగిగా వెలుగొంగుతున్నది. ఇక సర్వ విద్యలకు అధిదేవతగా, బ్రహ్మదేవుని ప్రియసఖిగా భావిస్తున్నది నీలోని సరస్వతి రూపమే కదా తల్లి. ఇక మూడవదైన వైభవ కళ శ్రీ మహాలక్ష్మి స్వరూపాన్ని నాకు కుమార్తెగా అనుగ్రహించు తల్లి అని అర్థించాడు. జగజ్జనని ఆ మహర్షిని అనుగ్రహించి ఈ విధంగానే జరుగుతుంది అని ఆశీర్వదించింది. భృగువు ఎంతో ఆనందపడి జగన్మాతను ఎన్నో విధాలా స్తుతించాడు. అంతటా ఆ తల్లి అంతర్ధానమైనది. ఆ మహర్షికి వరమిచ్చినట్లుగా తన యందలి ఐశ్వర్య కళతో శ్రీ మహాలక్ష్మిగా అవతరించింది. కమలముల వంటి కళ్ళు, మన్మధుని విల్లు వంటి కనుబొమ్మలు, మోదుగ చిగుళ్ల వలె ఎర్రనైన పెదవులు, అద్భుతమైన చెక్కిళ్లతో దివ్యంగా ప్రకాశిస్తూ శ్రీ మహాలక్ష్మి ఆవిర్భవించింది. ఓ జగజ్జనని జగన్మాత శ్రీ మహాలక్ష్మి, నీకువే మా నమస్కారాలు.
ఒకరోజు నారాయణుడు ఘోర తపస్సు ఆచరించాడు. ఆ తపస్సును భంగపరచడానికై ఇంద్రుడు అప్సరసలను పంపించాడు. ఎన్నో రకాలుగా అభినయిస్తూ ఎంతో అందమైన భంగిమలతో నాట్యం చేస్తూ నారాయణుని తపస్సు భంగం చేయటానికి ప్రయత్నించాడు. నారాయణుడు ఏమాత్రం కూడా చలించక తన విశ్వరూపాన్ని ప్రదర్శించాడు. దివ్యమైన ఆ విశ్వరూప దర్శన తేజస్సుకి తట్టుకోలేక అప్సరసలు దేవలోకానికి వెళ్ళిపోయారు. శ్రీమన్నారాయణుడు అప్సరసల విశ్వరూపంలో దర్శనమిచ్చాడని తెలుసుకున్న శ్రీ మహాలక్ష్మి ఆ స్వామిని భర్తగా పొందాలని తలంచింది. ఆ స్వామిని ఆరాధిస్తూ కఠోర దీక్షతో తపస్సు ప్రారంభించింది. ఆ జగన్మాత తపస్సు ప్రభావంతో ముల్లోకాలు కంపించసాగాయి. అప్పుడు శ్రీమన్నారాయణుడు ప్రత్యక్షమై శ్రీ మహాలక్ష్మిని వివాహమాడడానికి అంగీకరించాడు. భృగువు శ్రీలక్ష్మీనారాయణుల వివాహం ఎంతో వైభవంగా జరిపించాడు. స్వర్గలోకపు అధిపతి అయిన ఇంద్రుడు ఒకసారి అధికంగా సురాపానం సేవించి వెళ్తుండగా దుర్వాస మహర్షి కనపడి పారిజాత పుష్పాన్ని ఇంద్రుడికి బహూకరించాడు. సురాపాన ప్రభావంతో ఉన్న దేవేంద్రుడు ఆ పారిజాత పుష్పాన్ని ఐరావతంపై ఉంచాడు. అక్కడితో ఆ పుష్ప దివ్య ప్రభావం చేత ఐరావతం ఎంతో దివ్యంగా నాట్యం చేస్తూ స్వర్గాన్ని విడిచి వెళ్ళిపోయింది. ఇది తెలుసుకున్న దుర్వాసుడు మహేంద్రుడు తనను అవమానించారని తలచి అతడు సర్వ సంపదలు కోల్పోతాడని శపించాడు. ఆ మహర్షి శాపంతో దేవేంద్రుడు సర్వ సౌభాగ్యాలను కోల్పోయాడు. ఇంద్రలోకం కళావిహీనమైపోయింది. అప్పుడు శ్రీ మహాలక్ష్మి దేవలోకం విడిచిపెట్టి సముద్ర గర్భంలో దాక్కున్నది. సర్వం పోగొట్టుకున్న మహేంద్రుడు తాను చేసిన తప్పులు తెలుసుకొని ఎంతో చింతిస్తూ శ్రీమన్నారాయణుల వారి వద్దకు వచ్చాడు. శ్రీమన్నారాయణుల వారిని ఇంద్రుడు ఈ విధంగా ప్రార్థించాడు. ఓ స్వామి కరుణామయ జగన్నాథ జగద్రక్షక, నీకివే మా నమస్కారాలు. ఇంద్రలోకపు భోగభాగ్యాలను అనుభవిస్తూ అప్సరసల నాట్యాలతో సురాపానంతో ఒళ్ళు మరిచి దుర్వాస మహర్షి ఆగ్రహానికి లోనయ్యాను. ఆ మహర్షి శాపంతో సర్వ సౌభాగ్యాలను కోల్పోయాను. ఇంద్రలోకం కళావిహీనంగా తయారైంది. దయచేసి నన్ను అనుగ్రహించి తిరిగి పూర్వ వైభవం వచ్చేలా కరుణించవలసిందిగా కోరుతున్నాను. జగన్నాథ జగత్ప్రభు, నాకు నీవే దిక్కు, అన్యదా శరణం నాస్తి తత్వమేవ శరణం మమ అని వేడుకున్నాడు. అప్పుడు దయాసాగరుడైన శ్రీమన్నారాయణుల వారు మహేంద్రునిని దీనస్థితిని గ్రహించి అతడితో ఇలా అన్నాడు. ఓ ఇంద్ర, నీవు చింతింపవలదు. నీ శ్రీ మహాలక్ష్మి ప్రస్తుతం సముద్ర గర్భంలో ఉన్నది.
కొంతకాలం తర్వాత దేవదానవులు సముద్ర మదనంలో ఆమె నా చెంతకు రాగలదు, అప్పుడు నీ పూర్వ వైభవం తప్పకుండా చేకూరుతుంది అని అన్నాడు. దేవేంద్రుడు శ్రీమన్నారాయణుల వారికి నమస్కరించి సెలవు తీసుకుని ఇంద్రలోకానికి వెళ్ళిపోయాడు. కొంతకాలానికి దేవదానవులు అమృతం కోసమై సముద్రాన్ని చిలకడానికి సంకల్పించారు. వారందరూ కూడా కలిసి శ్రీమన్నారాయణుల వారి వద్దకు వచ్చి సముద్ర మదనంలో తమకు సహకరించవలసిందిగా అర్థించారు. శ్రీమన్నారాయణుల వారు వారితో సర్పరాజి అయిన వాసుకిని తోడుగా చేసుకొని మందర పర్వతంతో సముద్రాన్ని చిలకమని చెప్పారు. దేవదానవులు ఆ విధంగానే చేసి సముద్ర మదనాన్ని ప్రారంభించారు. అప్పుడు సముద్రం నుండి దివ్య తేజస్సుతో ప్రకాశిస్తూ కామధేనువు ఉద్భవించింది. కామధేనువును వశిష్ఠ మహర్షుల వారు స్వీకరించారు. అటు తర్వాత సముద్రం నుండి దివ్యాస్యం అవతరించింది. దానిని బలిచక్రవర్తి స్వీకరించాడు. దేవదానవులిద్దరూ ఇంకా తీవ్రంగా సముద్రాన్ని మధించగా అందు నుండి ఐరావతం, కల్పవృక్షం, పారిజాతం ఉద్భవించాయి. వాటిని మహేంద్రుడు తీసుకున్నాడు. అటు తర్వాత ఒక్కసారిగా వాతావరణం అంతా కూడా చల్లగా మారిపోయింది. సుగంధ పరిమళాలతో గాలి చల్లగా వీస్తున్నది. దేవకన్యలందరూ కూడా అద్భుతంగా గానం చేయసాగారు. ఈ శుభ సమయంలో సముద్ర గర్భం నుండి దివ్య తేజస్సుతో వెలిగిపోతూ శ్రీ మహాలక్ష్మి ఆవిర్భవించింది. ఆమె సౌందర్యానికి దేవదానవులందరూ ఆశ్చర్యపోయారు. ఎవరి నోట మాట రాలేదు. అప్పుడు క్షీరసముద్ర రాజతనయ ఆ శ్రీ మహావిష్ణువును సమీపించి స్వామివారి మెడలో పూలమాల వేసింది. శ్రీమన్నారాయణుల వారు శ్రీ మహాలక్ష్మిని అర్ధాంగిగా స్వీకరించారు. బ్రహ్మాది దేవతలందరూ కూడా ఎంతో సంతోషించారు. ఆకాశం నుండి పూల వర్షం కురిసింది. శ్రీ లక్ష్మీనారాయణులను దర్శించిన వారందరి భాగ్యం ఏమని చెప్పుదును? సర్వజీవుల హృదయాంతరాలలో అంతర్యామి స్వరూపంలో ఉంటూ సర్వజీవుల శుభమును సుఖమును చూసే నారాయణుడు సర్వజీవకోటిని ఆప్యాయంగా అనురాగంతో గ్ర అనుగ్రహించే జగన్మాత శ్రీ మహాలక్ష్మిల దర్శన భాగ్యంతో అందరూ ఎంతో సంతోషించారు. ఈ విధంగా లక్ష్మీదేవి యొక్క ఆవిర్భావం జరిగింది.